ధారణ చేశాము. అలాగే స్వామివారికి కూడా రజత యజ్ఞోపవీతాన్ని సమర్పించి అక్కడి నుంచి స్వామివారికి పాద ప్రక్షాళన చేసి ఇప్పుడు మధుపర్కాల్ని మనం సమర్పిస్తున్నాం. మనమంతా కూడా స్వామివారికి వచ్చినటువంటి మనకి ఇక్కడికి వచ్చినటువంటి స్వామివారికి ముందుగా పాద ప్రక్షాళన చేసి అలాగే స్వామివారికి రక్షాబంధన, అమ్మవారికి కూడా చేతికి రక్షాబంధన ధారణ చేశాము. అలాగే స్వామివారికి కూడా రజత యజ్ఞోపవీతాన్ని సమర్పించి అక్కడి నుంచి స్వామివారికి పాద ప్రక్షాళన చేసి ఇప్పుడు మధుపర్కాల్ని మనం సమర్పిస్తున్నాం. మనమంతా కూడా స్వామివారికి వచ్చినటువంటి మనకి ఇక్కడికి వచ్చినటువంటి స్వామివారికి ముందుగా పాద ప్రక్షాళన చేసి అలాగే స్వామివారికి రక్షాబంధన, అమ్మవారికి కూడా చేతికి రక్షాబంధన ధారణ చేశాము. అలాగే స్వామివారికి కూడా రజత యజ్ఞోపవీతాన్ని సమర్పించి అక్కడి నుంచి స్వామివారికి పాద ప్రక్షాళన చేసి ఇప్పుడు మధుపర్కాల్ని మనం సమర్పిస్తున్నాం. మనమంతా కూడా స్వామివారికి వచ్చినటువంటి మనకి ఇక్కడికి వచ్చినటువంటి స్వామివారికి ముందుగా పాద ప్రక్షాళన చేసి అలాగే స్వామివారికి రక్షాబంధన, స్వామివారికి వచ్చినటువంటి మనకి ఇక్కడికి వచ్చినటువంటి స్వామివారికి ముందుగా పాద ప్రక్షాళన చేసి అలాగే స్వామివారికి రక్షాబంధన, అమ్మవారికి కూడా చేతికి రక్షాబంధన ధారణ చేశాము. అలాగే స్వామివారికి కూడా రజత యజ్ఞోపవీతాన్ని సమర్పించి అక్కడి నుంచి స్వామివారికి పాద ప్రక్షాళన చేసి ఇప్పుడు మధుపర్కాల్ని మనం సమర్పిస్తున్నాం. మనమంతా కూడా స్వామివారికి వచ్చినటువంటి మనకి ఇక్కడికి వచ్చినటువంటి స్వామివారికి ముందుగా పాద ప్రక్షాళన చేసి అలాగే స్వామివారికి రక్షాబంధన, అమ్మవారికి కూడా చేతికి రక్షాబంధన ధారణ చేశాము. అలాగే స్వామివారికి కూడా రజత యజ్ఞోపవీతాన్ని సమర్పించి అక్కడి నుంచి స్వామివారికి పాద ప్రక్షాళన చేసి ఇప్పుడు మధుపర్కాల్ని మనం సమర్పిస్తున్నాం. మనమంతా కూడా స్వామివారికి వచ్చినటువంటి మనకి ఇక్కడికి వచ్చినటువంటి స్వామివారికి ముందుగా పాద ప్రక్షాళన చేసి అలాగే స్వామివారికి రక్షాబంధన, అమ్మవారికి కూడా చేతికి రక్షాబంధన ధారణ చేశాము. అలాగే స్వామివారికి కూడా రజత యజ్ఞోపవీతాన్ని సమర్పించి అక్కడి నుంచి స్వామివారికి పాద ప్రక్షాళన చేసి ఇప్పుడు మధుపర్కాల్ని మనం సమర్పిస్తున్నాం. మనమంతా కూడా స్వామివారికి వచ్చినటువంటి మనకి ఇక్కడికి వచ్చినటువంటి స్వామివారికి ముందుగా పాద ప్రక్షాళన చేసి అలాగే స్వామివారికి రక్షాబంధన, అమ్మవారికి కూడా చేతికి రక్షాబంధన ధారణ చేశాము. అలాగే స్వామివారికి కూడా రజత యజ్ఞోపవీతాన్ని సమర్పించి అక్కడి నుంచి స్వామివారికి పాద ప్రక్షాళన చేసి ఇప్పుడు మధుపర్కాల్ని మనం సమర్పిస్తున్నాం. మనమంతా కూడా స్వామివారికి వచ్చినటువంటి మనకి ఇక్కడికి వచ్చినటువంటి స్వామివారికి ముందుగా పాద ప్రక్షాళన చేసి అలాగే స్వామివారికి రక్షాబంధన, అమ్మవారికి కూడా చేతికి రక్షాబంధన ధారణ చేశాము. అలాగే స్వామివారికి కూడా రజత యజ్ఞోపవీతాన్ని సమర్పించి అక్కడి నుంచి స్వామివారికి పాద ప్రక్షాళన చేసి ఇప్పుడు మధుపర్కాల్ని మనం సమర్పిస్తున్నాం. మనమంతా కూడా స్వామివారికి వచ్చినటువంటి మనకి ఇక్కడికి వచ్చినటువంటి స్వామివారికి ముందుగా పాద ప్రక్షాళన చేసి అలాగే స్వామివారికి రక్షాబంధన, అమ్మవారికి కూడా చేతికి రక్షాబంధన ధారణ చేశాము. అలాగే స్వామివారికి కూడా రజత యజ్ఞోపవీతాన్ని సమర్పించి అక్కడి నుంచి స్వామివారికి పాద ప్రక్షాళన చేసి ఇప్పుడు మధుపర్కాల్ని మనం సమర్పిస్తున్నాం. మనమంతా కూడా స్వామివారికి వచ్చినటువంటి మనకి ఇక్కడికి వచ్చినటువంటి స్వామివారికి ముందుగా పాద ప్రక్షాళన చేసి అలాగే స్వామివారికి రక్షాబంధన, అమ్మవారికి కూడా చేతికి రక్షాబంధన ధారణ చేశాము. అలాగే స్వామివారికి కూడా రజత యజ్ఞోపవీతాన్ని సమర్పించి అక్కడి నుంచి స్వామివారికి పాద ప్రక్షాళన చేసి ఇప్పుడు మధుపర్కాల్ని మనం సమర్పిస్తున్నాం. మనమంతా కూడా స్వామివారికి వచ్చినటువంటి మనకి ఇక్కడికి వచ్చినటువంటి స్వామివారికి ముందుగా పాద ప్రక్షాళన చేసి అలాగే స్వామివారికి రక్షాబంధన, అమ్మవారికి కూడా చేతికి రక్షాబంధన ధారణ చేశాము. అలాగే స్వామివారికి కూడా రజత యజ్ఞోపవీతాన్ని సమర్పించి అక్కడి నుంచి స్వామివారికి పాద ప్రక్షాళన చేసి ఇప్పుడు మధుపర్కాల్ని మనం సమర్పిస్తున్నాం. మనమంతా కూడా స్వామివారికి వచ్చినటువంటి మనకి ఇక్కడికి వచ్చినటువంటి స్వామివారికి ముందుగా పాద ప్రక్షాళన చేసి అలాగే స్వామివారికి రక్షాబంధన, అమ్మవారికి కూడా చేతికి రక్షాబంధన ధారణ చేశాము. అలాగే స్వామివారికి కూడా రజత యజ్ఞోపవీతాన్ని సమర్పించి అక్కడి నుంచి స్వామివారికి పాద ప్రక్షాళన చేసి ఇప్పుడు మధుపర్కాల్ని మనం సమర్పిస్తున్నాం. మనమంతా కూడా స్వామివారికి వచ్చినటువంటి మనకి ఇక్కడికి వచ్చినటువంటి స్వామివారికి ముందుగా పాద ప్రక్షాళన చేసి అలాగే స్వామివారికి రక్షాబంధన, అమ్మవారికి కూడా చేతికి రక్షాబంధన ధారణ చేశాము. అలాగే స్వామివారికి కూడా రజత యజ్ఞోపవీతాన్ని సమర్పించి అక్కడి నుంచి స్వామివారికి పాద ప్రక్షాళన చేసి ఇప్పుడు మధుపర్కాల్ని మనం సమర్పిస్తున్నాం. మనమంతా కూడా స్వామివారికి వచ్చినటువంటి మనకి ఇక్కడికి వచ్చినటువంటి స్వామివారికి ముందుగా పాద ప్రక్షాళన చేసి అలాగే స్వామివారికి రక్షాబంధన, అమ్మవారికి కూడా చేతికి రక్షాబంధన ధారణ చేశాము. అలాగే స్వామివారికి కూడా రజత యజ్ఞోపవీతాన్ని సమర్పించి అక్కడి నుంచి స్వామివారికి పాద ప్రక్షాళన చేసి ఇప్పుడు మధుపర్కాల్ని మనం సమర్పిస్తున్నాం. మనమంతా కూడా స్వామివారికి వచ్చినటువంటి మనకి ఇక్కడికి వచ్చినటువంటి స్వామివారికి ముందుగా పాద ప్రక్షాళన చేసి అలాగే స్వామివారికి రక్షాబంధన, అమ్మవారికి కూడా చేతికి రక్షాబంధన ధారణ చేశాము. అలాగే స్వామివారికి కూడా రజత యజ్ఞోపవీతాన్ని సమర్పించి అక్కడి నుంచి స్వామివారికి పాద ప్రక్షాళన చేసి ఇప్పుడు మధుపర్కాల్ని మనం సమర్పిస్తున్నాం. మనమంతా కూడా స్వామివారికి వచ్చినటువంటి మనకి ఇక్కడికి వచ్చినటువంటి స్వామివారికి ముందుగా పాద ప్రక్షాళన చేసి అలాగే స్వామివారికి రక్షాబంధన, అమ్మవారికి కూడా చేతికి రక్షాబంధన ధారణ చేశాము. అలాగే స్వామివారికి కూడా రజత యజ్ఞోపవీతాన్ని సమర్పించి అక్కడి నుంచి స్వామివారికి పాద ప్రక్షాళన చేసి ఇప్పుడు మధుపర్కాల్ని మనం సమర్పిస్తున్నాం. మనమంతా కూడా స్వామివారికి వచ్చినటువంటి మనకి ఇక్కడికి వచ్చినటువంటి స్వామివారికి ముందుగా పాద ప్రక్షాళన చేసి అలాగే స్వామివారికి రక్షాబంధన, అమ్మవారికి కూడా చేతికి రక్షాబంధన ధారణ చేశాము. అలాగే స్వామివారికి కూడా రజత యజ్ఞోపవీతాన్ని సమర్పించి అక్కడి నుంచి స్వామివారికి పాద ప్రక్షాళన చేసి ఇప్పుడు మధుపర్కాల్ని మనం సమర్పిస్తున్నాం. మనమంతా కూడా స్వామివారికి వచ్చినటువంటి మనకి ఇక్కడికి వచ్చినటువంటి స్వామివారికి ముందుగా పాద ప్రక్షాళన చేసి అలాగే స్వామివారికి రక్షాబంధన, అమ్మవారికి కూడా చేతికి రక్షాబంధన ధారణ చేశాము. అలాగే స్వామివారికి కూడా రజత యజ్ఞోపవీతాన్ని సమర్పించి అక్కడి నుంచి స్వామివారికి పాద ప్రక్షాళన చేసి ఇప్పుడు మధుపర్కాల్ని మనం సమర్పిస్తున్నాం. మనమంతా కూడా స్వామివారికి వచ్చినటువంటి మనకి ఇక్కడికి వచ్చినటువంటి స్వామివారికి ముందుగా పాద ప్రక్షాళన చేసి అలాగే స్వామివారికి రక్షాబంధన, అమ్మవారికి కూడా చేతికి రక్షాబంధన ధారణ చేశాము. అలాగే స్వామివారికి కూడా రజత యజ్ఞోపవీతాన్ని సమర్పించి అక్కడి నుంచి స్వామివారికి పాద ప్రక్షాళన చేసి ఇప్పుడు మధుపర్కాల్ని మనం సమర్పిస్తున్నాం. మనమంతా కూడా స్వామివారికి వచ్చినటువంటి మనకి ఇక్కడికి వచ్చినటువంటి స్వామివారికి ముందుగా పాద ప్రక్షాళన చేసి అలాగే స్వామివారికి రక్షాబంధన, అమ్మవారికి కూడా చేతికి రక్షాబంధన ధారణ చేశాము. అలాగే స్వామివారికి కూడా రజత యజ్ఞోపవీతాన్ని సమర్పించి అక్కడి నుంచి స్వామివారికి పాద ప్రక్షాళన చేసి ఇప్పుడు మధుపర్కాల్ని మనం సమర్పిస్తున్నాం. మనమంతా కూడా స్వామివారికి వచ్చినటువంటి మనకి ఇక్కడికి వచ్చినటువంటి స్వామివారికి ముందుగా పాద ప్రక్షాళన చేసి అలాగే స్వామివారికి రక్షాబంధన, అమ్మవారికి కూడా చేతికి రక్షాబంధన ధారణ చేశాము. అలాగే స్వామివారికి కూడా రజత యజ్ఞోపవీతాన్ని సమర్పించి అక్కడి నుంచి స్వామివారికి పాద ప్రక్షాళన చేసి ఇప్పుడు మధుపర్కాల్ని మనం సమర్పిస్తున్నాం. మనమంతా కూడా స్వామివారికి వచ్చినటువంటి మనకి ఇక్కడికి వచ్చినటువంటి స్వామివారికి ముందుగా పాద ప్రక్షాళన చేసి అలాగే స్వామివారికి రక్షాబంధన, అమ్మవారికి కూడా చేతికి రక్షాబంధన ధారణ చేశాము. అలాగే స్వామివారికి కూడా రజత యజ్ఞోపవీతాన్ని సమర్పించి అక్కడి నుంచి స్వామివారికి పాద ప్రక్షాళన చేసి ఇప్పుడు మధుపర్కాల్ని మనం సమర్పిస్తున్నాం. మనమంతా కూడా స్వామివారికి వచ్చినటువంటి మనకి ఇక్కడికి వచ్చినటువంటి స్వామివారికి ముందుగా పాద ప్రక్షాళన చేసి అలాగే స్వామివారికి రక్షాబంధన, అమ్మవారికి కూడా చేతికి రక్షాబంధన ధారణ చేశాము. అలాగే స్వామివారికి కూడా రజత యజ్ఞోపవీతాన్ని సమర్పించి అక్కడి నుంచి స్వామివారికి పాద ప్రక్షాళన చేసి ఇప్పుడు మధుపర్కాల్ని మనం సమర్పిస్తున్నాం. మనమంతా కూడా స్వామివారికి వచ్చినటువంటి మనకి ఇక్కడికి వచ్చినటువంటి స్వామివారికి ముందుగా పాద ప్రక్షాళన చేసి అలాగే స్వామివారికి రక్షాబంధన, అమ్మవారికి కూడా చేతికి రక్షాబంధన ధారణ చేశాము. అలాగే స్వామివారికి కూడా రజత యజ్ఞోపవీతాన్ని సమర్పించి అక్కడి నుంచి స్వామివారికి పాద ప్రక్షాళన చేసి ఇప్పుడు మధుపర్కాల్ని మనం సమర్పిస్తున్నాం. మనమంతా కూడా స్వామివారికి వచ్చినటువంటి మనకి ఇక్కడికి వచ్చినటువంటి స్వామివారికి ముందుగా పాద ప్రక్షాళన చేసి అలాగే స్వామివారికి రక్షాబంధన, అమ్మవారికి కూడా చేతికి రక్షాబంధన ధారణ చేశాము. అలాగే స్వామివారికి కూడా రజత యజ్ఞోపవీతాన్ని సమర్పించి అక్కడి నుంచి స్వామివారికి పాద ప్రక్షాళన చేసి ఇప్పుడు మధుపర్కాల్ని మనం సమర్పిస్తున్నాం. మనమంతా కూడా స్వామివారికి వచ్చినటువంటి మనకి ఇక్కడికి వచ్చినటువంటి స్వామివారికి ముందుగా పాద ప్రక్షాళన చేసి అలాగే స్వామివారికి రక్షాబంధన, అమ్మవారికి కూడా చేతికి రక్షాబంధన ధారణ చేశాము. అలాగే స్వామివారికి కూడా రజత యజ్ఞోపవీతాన్ని సమర్పించి అక్కడి నుంచి స్వామివారికి పాద ప్రక్షాళన చేసి ఇప్పుడు మధుపర్కాల్ని మనం సమర్పిస్తున్నాం. మనమంతా కూడా స్వామివారికి వచ్చినటువంటి మనకి ఇక్కడికి వచ్చినటువంటి స్వామివారికి ముందుగా పాద ప్రక్షాళన చేసి అలాగే స్వామివారికి రక్షాబంధన, అమ్మవారికి కూడా చేతికి రక్షాబంధన ధారణ చేశాము. అలాగే స్వామివారికి కూడా రజత యజ్ఞోపవీతాన్ని సమర్పించి అక్కడి నుంచి స్వామివారికి పాద ప్రక్షాళన చేసి ఇప్పుడు మధుపర్కాల్ని మనం సమర్పిస్తున్నాం. మనమంతా కూడా స్వామివారికి వచ్చినటువంటి మనకి ఇక్కడికి వచ్చినటువంటి స్వామివారికి ముందుగా పాద ప్రక్షాళన చేసి అలాగే స్వామివారికి రక్షాబంధన, అమ్మవారికి కూడా చేతికి రక్షాబంధన ధారణ చేశాము. అలాగే స్వామివారికి కూడా రజత యజ్ఞోపవీతాన్ని సమర్పించి అక్కడి నుంచి స్వామివారికి పాద ప్రక్షాళన చేసి ఇప్పుడు మధుపర్కాల్ని మనం సమర్పిస్తున్నాం. మనమంతా కూడా స్వామివారికి వచ్చినటువంటి మనకి ఇక్కడికి వచ్చినటువంటి స్వామివారికి ముందుగా పాద ప్రక్షాళన చేసి అలాగే స్వామివారికి రక్షాబంధన, అమ్మవారికి కూడా చేతికి రక్షాబంధన ధారణ చేశాము. అలాగే స్వామివారికి కూడా రజత యజ్ఞోపవీతాన్ని సమర్పించి అక్కడి నుంచి స్వామివారికి పాద ప్రక్షాళన చేసి ఇప్పుడు మధుపర్కాల్ని మనం సమర్పిస్తున్నాం. మనమంతా కూడా స్వామివారికి వచ్చినటువంటి మనకి ఇక్కడికి వచ్చినటువంటి స్వామివారికి ముందుగా పాద ప్రక్షాళన చేసి అలాగే స్వామివారికి రక్షాబంధన, అమ్మవారికి కూడా చేతికి రక్షాబంధన ధారణ చేశాము. అలాగే స్వామివారికి కూడా రజత యజ్ఞోపవీతాన్ని సమర్పించి అక్కడి నుంచి స్వామివారికి పాద ప్రక్షాళన చేసి ఇప్పుడు మధుపర్కాల్ని మనం సమర్పిస్తున్నాం. మనమంతా కూడా స్వామివారికి వచ్చినటువంటి మనకి ఇక్కడికి వచ్చినటువంటి స్వామివారికి ముందుగా పాద ప్రక్షాళన చేసి అలాగే స్వామివారికి రక్షాబంధన, అమ్మవారికి కూడా చేతికి రక్షాబంధన ధారణ చేశాము. అలాగే స్వామివారికి కూడా రజత యజ్ఞోపవీతాన్ని సమర్పించి అక్కడి నుంచి స్వామివారికి పాద ప్రక్షాళన చేసి ఇప్పుడు మధుపర్కాల్ని మనం సమర్పిస్తున్నాం. మనమంతా కూడా స్వామివారికి వచ్చినటువంటి మనకి ఇక్కడికి వచ్చినటువంటి స్వామివారికి ముందుగా పాద ప్రక్షాళన చేసి అలాగే స్వామివారికి రక్షాబంధన, అమ్మవారికి కూడా చేతికి రక్షాబంధన ధారణ చేశాము. అలాగే స్వామివారికి కూడా రజత యజ్ఞోపవీతాన్ని సమర్పించి అక్కడి నుంచి స్వామివారికి పాద ప్రక్షాళన చేసి ఇప్పుడు మధుపర్కాల్ని మనం సమర్పిస్తున్నాం. మనమంతా కూడా స్వామివారికి వచ్చినటువంటి మనకి ఇక్కడికి వచ్చినటువంటి స్వామివారికి ముందుగా పాద ప్రక్షాళన చేసి అలాగే స్వామివారికి రక్షాబంధన, అమ్మవారికి కూడా చేతికి రక్షాబంధన ధారణ చేశాము. అలాగే స్వామివారికి కూడా రజత యజ్ఞోపవీతాన్ని సమర్పించి అక్కడి నుంచి స్వామివారికి పాద ప్రక్షాళన చేసి ఇప్పుడు మధుపర్కాల్ని మనం సమర్పిస్తున్నాం. మనమంతా కూడా స్వామివారికి వచ్చినటువంటి మనకి ఇక్కడికి వచ్చినటువంటి స్వామివారికి ముందుగా పాద ప్రక్షాళన చేసి అలాగే స్వామివారికి రక్షాబంధన, అమ్మవారికి కూడా చేతికి రక్షాబంధన ధారణ చేశాము. అలాగే స్వామివారికి కూడా రజత యజ్ఞోపవీతాన్ని సమర్పించి అక్కడి నుంచి స్వామివారికి పాద ప్రక్షాళన చేసి ఇప్పుడు మధుపర్కాల్ని మనం సమర్పిస్తున్నాం. మనమంతా కూడా స్వామివారికి వచ్చినటువంటి మనకి ఇక్కడికి వచ్చినటువంటి స్వామివారికి ముందుగా పాద ప్రక్షాళన చేసి అలాగే స్వామివారికి రక్షాబంధన, అమ్మవారికి కూడా చేతికి రక్షాబంధన ధారణ చేశాము. అలాగే స్వామివారికి కూడా రజత యజ్ఞోపవీతాన్ని సమర్పించి అక్కడి నుంచి స్వామివారికి పాద ప్రక్షాళన చేసి ఇప్పుడు మధుపర్కాల్ని మనం సమర్పిస్తున్నాం. మనమంతా కూడా స్వామివారికి వచ్చినటువంటి మనకి ఇక్కడికి వచ్చినటువంటి స్వామివారికి ముందుగా పాద ప్రక్షాళన చేసి అలాగే స్వామివారికి రక్షాబంధన, అమ్మవారికి కూడా చేతికి రక్షాబంధన ధారణ చేశాము. అలాగే స్వామివారికి కూడా రజత యజ్ఞోపవీతాన్ని సమర్పించి అక్కడి నుంచి స్వామివారికి పాద ప్రక్షాళన చేసి ఇప్పుడు మధుపర్కాల్ని మనం సమర్పిస్తున్నాం. మనమంతా కూడా స్వామివారికి వచ్చినటువంటి మనకి ఇక్కడికి వచ్చినటువంటి స్వామివారికి ముందుగా పాద ప్రక్షాళన చేసి అలాగే స్వామివారికి రక్షాబంధన, అమ్మవారికి కూడా చేతికి రక్షాబంధన ధారణ చేశాము. అలాగే స్వామివారికి కూడా రజత యజ్ఞోపవీతాన్ని సమర్పించి అక్కడి నుంచి స్వామివారికి పాద ప్రక్షాళన చేసి ఇప్పుడు మధుపర్కాల్ని మనం సమర్పిస్తున్నాం. మనమంతా కూడా స్వామివారికి వచ్చినటువంటి మనకి ఇక్కడికి వచ్చినటువంటి స్వామివారికి ముందుగా పాద ప్రక్షాళన చేసి అలాగే స్వామివారికి రక్షాబంధన, అమ్మవారికి కూడా చేతికి రక్షాబంధన ధారణ చేశాము. అలాగే స్వామివారికి కూడా రజత యజ్ఞోపవీతాన్ని సమర్పించి అక్కడి నుంచి స్వామివారికి పాద ప్రక్షాళన చేసి ఇప్పుడు మధుపర్కాల్ని మనం సమర్పిస్తున్నాం. మనమంతా కూడా స్వామివారికి వచ్చినటువంటి మనకి ఇక్కడికి వచ్చినటువంటి స్వామివారికి ముందుగా పాద ప్రక్షాళన చేసి అలాగే స్వామివారికి రక్షాబంధన, అమ్మవారికి కూడా చేతికి రక్షాబంధన ధారణ చేశాము. అలాగే స్వామివారికి కూడా రజత యజ్ఞోపవీతాన్ని సమర్పించి అక్కడి నుంచి స్వామివారికి పాద ప్రక్షాళన చేసి ఇప్పుడు మధుపర్కాల్ని మనం సమర్పిస్తున్నాం. మనమంతా కూడా స్వామివారికి వచ్చినటువంటి మనకి ఇక్కడికి వచ్చినటువంటి స్వామివారికి ముందుగా పాద ప్రక్షాళన చేసి అలాగే స్వామివారికి రక్షాబంధన, అమ్మవారికి కూడా చేతికి రక్షాబంధన ధారణ చేశాము. అలాగే స్వామివారికి కూడా రజత యజ్ఞోపవీతాన్ని సమర్పించి అక్కడి నుంచి స్వామివారికి పాద ప్రక్షాళన చేసి ఇప్పుడు మధుపర్కాల్ని మనం సమర్పిస్తున్నాం. మనమంతా కూడా స్వామివారికి వచ్చినటువంటి మనకి ఇక్కడికి వచ్చినటువంటి స్వామివారికి ముందుగా పాద ప్రక్షాళన చేసి, అలాగే స్వామివారికి రక్షాబంధన, అమ్మవారికి కూడా చేతికి రక్షాబంధన ధారణ చేశాము. అలాగే స్వామివారికి కూడా రజత యజ్ఞోపవీతాన్ని సమర్పించి అక్కడి నుంచి స్వామివారికి పాద ప్రక్షాళన చేసి ఇప్పుడు మధుపర్కాల్ని మనం సమర్పిస్తున్నాం. మనమంతా కూడా.